ఛానలుకి స్వాగతం. మే 23వ తేదీన వస్తున్నటువంటి వైశాఖ పౌర్ణమి తర్వాత వృషభ రాశివారు 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరతాయి. అయితే వైశాఖ పౌర్ణమి తర్వాత నుండి వృషభ రాశివారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏంటి, వారికి తీరబోయే 2 కోరికలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక ఎప్పుడూ కూడా సహనాన్ని కోల్పోరు. అలాగే కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే కోపం తగ్గటం కూడా చాలా కష్టం. క్షమాగుణాన్ని, దయాగుణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో అదృష్టవంతులనే చెప్పుకోవాలి. విలాసాల కోసం డబ్బు ఎక్కువగా వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే వృషభ రాశి వారికి మే 23వ తేదీన వస్తున్నటువంటి వైశాఖ పౌర్ణమి తర్వాత నుండి గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తుంది. 4 శుభవార్తలు వింటారు, 2 కోరికలు తీరుతాయి. అయితే వారు వినబోయే మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగార్థులు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఆ ఫలితం రాబోతుంది. అది కూడా మీకు అనుకూలంగా, మీకు నచ్చిన ఉద్యోగం మీకు వచ్చింది అనే శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఈ శుభవార్త మీకు మీ కుటుంబానికి ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుంది. అలాగే వృషభ రాశి వారు వినబోయే రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఎంతో కాలంగా వారి యొక్క ప్రేమ వ్యవహారాన్ని పెద్దలకు చెప్పి ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దల నుండి ఆమోదాన్నైతే పొందుకుంటారు. ఈ యొక్క శుభవార్త అనేది మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి ఎంతో సంతృప్తినైతే ఇవ్వబోతుంది. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక, వ్యాపారస్తులు ఎవరైతే ఎవరితో అయినా కలిసి వ్యాపారం చేయాలని, అంటే వారితో కలిసి భాగస్వామ్య వ్యాపారం చేయాలని మీరు ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. వారు మీకు అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఎన్నో రోజుల నుండి మీకున్న ఒక కోరిక తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఎన్నో రోజులుగా ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉన్నట్లయితే ఒక చక్కటి సంబంధం ఉంది అనే గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. ఆ సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చటం, అలాగే ఎదుటి వ్యక్తులకి కూడా మీ యొక్క సంబంధం నచ్చటం, అలాగే ఈ విధంగా మీ పెళ్లికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలైతే మే 23వ తేదీన రాబోతున్నటువంటి వైశాఖ పౌర్ణమి తర్వాత కనిపిస్తున్నాయి. అలాగే ఎన్నో రోజులుగా వీరికున్న 2 కోరికలు కూడా తీరతాయి. దాంట్లో ఒకటి విదేశీయానం, విదేశాలకు వెళ్ళాలి అనేది చాలా కాలం నుండి మీకున్న ఒక పెద్ద కోరిక, దానికి సంబంధించి ఎన్నోసార్లు ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ ఆటంకాలు, అడ్డంకులు అనేవి వచ్చేవి. ఈ సమయంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. విదేశాలకు వెళ్ళటానికి మీకు మార్గం సుగమమవుతుంది. విదేశాలకు వెళ్ళటానికి పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. ఈ విధంగా విదేశాలకు వెళ్ళాలి అని మీ యొక్క కోరిక తీరే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వైశాఖ పౌర్ణమి తర్వాత మీ యొక్క కోరిక తీరబోతుంది. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక, సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులు ఎవరైతే ఉన్నారో, అంటే వృషభ రాశికి చెందిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా కాలంగా సంతానం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఎన్నో రోజులుగా మీరు కలిగి ఉన్న కోరికనైతే ఈ సమయంలో తీరబోతుంది. ఆ కోరిక తీరటంతో మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఈ విధంగా ఎంతో కాలంగా మీకున్న కోరిక అనేది మీకు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ వైశాఖ పౌర్ణమి తర్వాత గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ విధంగా వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అలాగే మీకు వీలైనంత సమయాన్ని దైవనామ స్మరణలో గడపండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అద్భుతమైన ప్రయోజనాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.